నమస్కారం అండి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటనకు వచ్చారు. వారి యొక్క పర్యటన గురించి నా స్పందన తెలియజేస్తున్నాను. అమెరికాకు ఏంది, దేనికోసం వచ్చారు? పెట్టుబడుల కోసం వచ్చారు. జనరల్గా ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అమెరికాకు వస్తే 2 రోజులు లేదా 3 రోజుల పర్యటనకు వస్తారు. వచ్చేసి ముఖ్యమైనటువంటి ముందే ఫిక్స్ చేసుకున్నటువంటి, అంటే గూగుల్ CEO, లేకపోతే మైక్రోసాఫ్ట్ CEO, లేకపోతే అట్లాంటి IT దిగ్గజాలు, ఫార్మాస్యూటికల్ కంపెనీ ఫైజర్, ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలతో ముందే అపాయింట్మెంట్లు ఫిక్స్ చేసుకుని టైం వేస్ట్ కాకుండా వచ్చేసి ఆ ఏమైనా ఉంటే ఒప్పందాలు చేసుకొని పెట్టుబడుల ఒప్పందాలు వస్తారు. అంటే ఆశాజనకంగా ఉంటే వస్తారు. మన ముఖ్యమంత్రి గారు 14 రోజులు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఆల్మోస్ట్ 14 రోజుల పర్యటనకు వచ్చారు, విదేశీ పర్యటనకు. ఏ ముఖ్యమంత్రి ఇప్పటివరకు రాలేదు. దేనికి వచ్చారు? ఇక్కడ ఎవరిని కలిశారు? మీరు చూస్తే ఫస్ట్ డే మీటింగ్ న్యూజెర్సీలో అయింది. అక్కడ ఒక్క తెలంగాణ అంటే తెలంగాణ టీడీఎఫ్ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది ఇక్కడ అమెరికాలో కూడా. అంటే వాళ్ళే ముందు తీసుకొచ్చింది టీడీఎఫ్ వాళ్ళు. అందుకు టీడీఎఫ్ సంబంధించిన వ్యక్తులు ఒక్కరు లేరు అందులో. అంటే తెలంగాణ వాళ్ళు లేరు. మొదటి నుంచి కాంగ్రెస్ జెండా బట్టి మోసినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఒక్క లీడర్ లేడు అక్కడ. ఎవరో వాళ్ళ కాఫీ కప్పులు, టీ కప్పులు కడిగేటోళ్ళు, కండువాలు మార్చేటోళ్ళు, డోర్లు తీసేటోళ్ళు, వాళ్ళకు పదవులు ఇచ్చారు. పదవులు ఇస్తే వాళ్ళే పక్కన ఒకరు ఇద్దరు ముగ్గురు బచ్చాగాన్లు, వాళ్ళు అసలు లీడర్లను కూడా అనొద్దు, ఆ బచ్చాగాన్లను పెట్టుకొని ఏదో పెద్ద హడావిడి. మొత్తం ఇంకా మనం అనకూడదు మన సోదరులే కానీ మొత్తం సీమాంధ్రులే. అంటే వాళ్ళు జనరల్గా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వస్తే వాళ్ళు అతని బట్టి ఉండాల్సిన వ్యక్తులు. అసలు వాళ్ళకు ఈయన కనెక్షన్ ఏందనేది నాకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు కూడా చాలామందికి తెలుసు. వాళ్ళే కనపడుతున్నారు. 90% సీమాంధ్రులే మొత్తం. ఏది మన ముఖ్యమంత్రి గారి పర్యటనలో కీలక పాత్ర పోషించింది. తెలంగాణ వాళ్ళు నామకే వాస్త, తెలంగాణ వాదం లేదు, తెలంగాణ లేదు. కనీసం తెలంగాణ అమరవీరులకు కూడా స్మరించుకున్న సందర్భం లేదు. జనరల్గా తెలంగాణ ముఖ్యమంత్రి వస్తే ఫస్ట్ తెలంగాణ అమరవీరులను స్మరించుకొని స్టార్ట్ చేస్తారు. తెలంగాణ పదమే లేదు ఇక్కడ. ఈయనే ముఖ్యమంత్రి గారు నిన్న అసెంబ్లీలో అంటారు తెలంగాణ పద నిషేధం జరిగింది కేంద్ర బడ్జెట్లో అంటారు. అసలు ముఖ్యమంత్రివి నువ్వు ముందుండి నడిపించాల్సిన నాయకుడివి, నువ్వు తెలంగాణ నువ్వు ఎత్తుకోవాలి కదా, గానాన్ని ఎత్తుకోవాలి కదా ఎక్కడికి పోయినా కూడా. ఇక్కడ అమెరికాలో తెలంగాణ పదం పూర్తిగా రేవంత్ రెడ్డి గారి పర్యటనలో నిషేధించబడ్డది. మొత్తం వాళ్ళే. ఏది కార్పొరేట్లు కూడా కాదు, కార్పొరేట్లు అంటే వాళ్ళ పెట్టుబడులు వస్తాయి అనుకోండి. కార్పొరేట్లు మొత్తం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేసే దొంగలు, ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసే దొంగలు. ఆ దొంగలు సాయంత్రం పూట కాగానే మంతనాలు, పొద్దున్న దానిక మీటింగ్లో వాళ్ళే జనాన్ని సమకూర్చి రేవంత్ రెడ్డి గారి సభ సక్సెస్ అయిందని చెప్పడం. సభ అట్టర్ ఫ్లాప్. న్యూజెర్సీ సభ అయితే అట్టర్ ఫ్లాప్. తెలంగాణ సంబంధించిన వ్యక్తులు లేరు. నెక్స్ట్ మరి వీరు వచ్చి పెద్ద పెద్ద IT దిగ్గజాలను, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలను కలిసిరా అంటే అది లేదు. ఏది చోటా మోటా ఆయన కుటుంబ సభ్యుల పేర్ల మీదనే కంపెనీలు పెట్టించేసి ఆ కంపెనీలే 1000 కోట్లు 2000 కోట్లు పెడుతుంది. ఎందుకు మనం టూ మచ్ పర్సనల్గా పోతే మొత్తం తెలుసు నాకు మొత్తం. అది ఇప్పితే చాలా గలీజ్గా ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా కొంచెం నైతికత అడ్డొస్తుంది మాట్లాడదామంటే. ఎందుకంటే అంత దగ్గరగా ఉన్నాం కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళ గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం వేస్తుంది. ఆ కంపెనీలు, ఆ చరిత్ర అవి చూస్తే 15 రోజుల కింద పెట్టే కంపెనీ 1000 కోట్లు పెట్టుబడి పెడుతుందట హైదరాబాద్లో. ఇంకా ఇక చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లే. ఒకవేళ పెడితే ఆ పైసలు ఎక్కడి? వాళ్ళు చిన్న ఒక ఇల్లు కొనుక్కోవాలంటేనే ఎన్ని తంటాలు పడతారో మేము చూసినాము. అటువంటి వాళ్ళు 1000 కోట్లు వచ్చి హైదరాబాద్లో పెట్టుబడులు పెడతారట అటువంటి వాళ్ళు. ఇంకా అవన్నీ నేను ఇన్ డీటెయిల్గా పోదలుచుకోలే, మళ్ళీ వీడియో దాని గురించి తర్వాత చేద్దాం. ప్రస్తుతానికి ఆ పెట్టుబడుల గురించి ఎంత తక్కువ మాట్లాడడం మంచిది. అట్టర్ ఫ్లాప్, జీరో పెట్టుబడులు. పెట్టుబడులు అనేది శుద్ధ అబద్ధం. వచ్చింది కంప్లీట్ తన పర్సనల్ పర్యటన కోసం వచ్చాడు. స్నేహితులను, శ్రేయోభిలాషులను, తనకు ఎలక్షన్లో ఇతోధికంగా సాయం చేసిన వాళ్ళు కలుసుకోవడానికి వచ్చాడు. అది చెప్పొచ్చు కదా, నేను మా స్నేహితులను, మా బంధువులను, మా సోదరులను కలుసుకోవడానికి వచ్చాను చెప్పొచ్చు కదా. దీనికి పెట్టుబడులను పోటీ శ్రీధర్ బాబు గారు లాంటి ఒక ఔన్నత్యం ఉన్నటువంటి నాయకుడు, ఆయన పర్సనాలిటీ కూడా డ్యామేజ్ అవుతుంది. ఇటువంటి దాంట్లో పార్టిసిపేట్ కాకూడదు శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు. ఎందుకు వచ్చిండో తనకు కూడా తను విశ్లేషించుకోవాలి. ఈ మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే అమెరికా రేవంత్ రెడ్డి గారి పర్యటన ఆయన యొక్క పర్సనల్ పర్యటన. దానికి ఈ యొక్క చీఫ్ సెక్రటరీని వాళ్ళని పిలిపించేసి ప్రభుత్వం పరంగా వచ్చాం, పెట్టుబడుల కోసం వచ్చా అనేది శుద్ధ అబద్ధము. చెప్పాలి ఎట్లొచ్చినాయి అంటే ఎంత పెద్ద కంపెనీలు వచ్చినాయి, ఏం పెట్టిరు. ఇంకొకటి ఏది కాగ్నిజెంట్ వాళ్ళు పెడతారు. కాగ్నిజెంట్ వాళ్ళు రీసెంట్గా లాస్ట్ వీక్ 8,000 మంది ఎంప్లాయీలు తీసేది. వాళ్ళు అటు వచ్చి మన హైదరాబాద్లో కంపెనీ పెట్టాట 15,000 మందికి ఎంప్లాయ్మెంట్. వాళ్ళు ఉన్న ఎంప్లాయీస్ని 8,000 మందిని వాళ్ళ రిజల్ట్స్ మంచిగా లేక, ఫైనాన్షియల్ రిజల్ట్స్ స్ట్రెస్ తట్టుకోలేక ఉన్న ఎంప్లాయీస్ని 8,000 మంది తీసేసారు. ఇవన్నీ శుద్ధ అబద్ధాలు కదా.